నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వినాయక చవితి నవరాత్రోత్సవాల శుభ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి సతీ సురేంద్ర రెడ్డి గారు, సతీ మధు విజయ్ కుమార్ రెడ్డి గారు, మరి పిరియా రాజేష్ గారు, పొట్నూరు శివకుమార్ గారు, వడిశీల శ్రీనివాస్ గారు, కర్రి బాలకృష్ణారెడ్డి గారు, ద్వారంపూడి సురేంద్ర రెడ్డి గారు, సతీ శ్రీరామ్ రెడ్డి గారు, తగరంపూడి సాయి కుమార్ గారు, మరి అదేవిధంగా కొలుకులూరి తేజ్ కమల్ గారు, మరి కొప్పినీడి సురేష్ గారు, కేత వాసు గారు, కోడి ఉమామహేష్ గారు, రామ్ యాదవ్ గారు, రాహుల్ గారు, మరి నల్లిమిల్లి భాస్కర్ రెడ్డి గారు, మరి నూకపల్లి సాయి గారు, వనుమ్ కళ్యాణ్ బాబు గారు, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి వినాయక చవితి శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి వారి కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఆ గణనాథుని దివ్య ఆశీస్సులు ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరి ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో మరి జరిపించి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వారి ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి అన్నదాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.